Lagadapati Rajagopal ఈయన పేరును ఏపీ ప్రజానీకం అంత ఈజీగా మర్చిపోలేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే ఈ లగడపాటి రాజగోపాల్ను జీవితంలో క్షమించరు కూడా. 2019 ఎన్నికల సమయంలో మోసపూరిత సర్వేలతో tdp కార్యకర్తలను నిండా ముంచేసిన లగడపాటి అసలు ఇప్పుడు ఎక్కడున్నారు? ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఏమైపోయారు? ఈ ఎన్నికల గురించి కూడా లగడపాటి సర్వేలు చేశారా? ఈ ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుందని లగడపాటిని అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏమిటి? అసలు లగడపాటి పొలిటికల్ కెరీర్ ఎండ్ అవటం దగ్గర నుంచి సర్వేలను బంద్ చేయటం వరకు అసలేం జరిగింది వంటి వివరాలను క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. వాస్తవానికి lagadapati rajagopal పొలిటికల్ కెరీర్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీలోనే జరిగింది. 2004లో రాజకీయాల్లోకి ప్రవేశించారు. విజయవాడ ఎంపీగా గెలిచి కాంగ్రెస్లో మంచి పేరు ప్రఖ్యాతులు సాధించారు. కాంగ్రెస్లో అంచెలంచెలుగా ఎదిగారు. చివరకు రాజకీయ సన్యాసం కూడా కాంగ్రెస్ పార్టీ వల్లే తీసుకున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే కనుక రాజకీయ సన్యాసం తీసుకుంటానని భీష్మ ప్రతిజ్ఞ చేశారు. 10-12 ఏళ్ల క్రితం ఆయన అన్న ఆ మాటలను ఎవరూ కూడా అంతగా సీరియస్గా తీసుకోలేదు. కాకపోతే రాజకీయ ప్రచారానికి ఆ కామెంట్లు పనికొచ్చాయి. కానీ 2014 సంవత్సరంలో రాష్ట్ర విభజన జరగడం, బిల్లు కూడా పార్లమెంట్లో పాస్ అవడంతో అన్నమాట ప్రకారమే ఎంపీ పదవికి రాజీనామా చేశారు. రాజకీయ సన్యాసం కూడా చేశారు. రాజకీయాల నుంచి పూర్తిగా కనుమరుగైపోయారు. అయితే అలా పొలిటికల్గా సైలెంట్ అయిన ఆయన 2014 ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉన్నప్పటికీ సర్వేలను మాత్రం చేయటం మానలేదు. 2014 ఎన్నికల్లో ఏపీలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని, తెలంగాణలో టీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని లగడపాటి తేల్చి చెప్పారు. ఎన్నికల రిజల్ట్ మరో 2 రోజుల్లో ఉందనగా ఈ సర్వేను వెల్లడించారు. నిజంగానే ఆయన చెప్పినట్టుగానే ఏపీలో tdp, తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వాస్తవానికి సర్వేలన్నింటిలోనూ లగడపాటి సర్వేకు ఓ ప్రాధాన్యత ఉండేది. ఆయన్ను అందరూ కూడా ఆంధ్ర ఆక్టోపస్ అని పిలుస్తూ ఉండేవారు. ఆయన సర్వే చేసి చెప్పారంటే చాలు నిజం అయి తీరుతుందన్న అంచనాలు ఉండేవి. 2004 సంవత్సరంలో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన లగడపాటి ఆ తర్వాత ఏడాది నుంచి ఓ టీంని ఏర్పాటు చేసుకుని సర్వేలను చేయించడం మొదలుపెట్టారు. 2005లో తొలిసారి విజయవాడ కార్పొరేషన్ ఎన్నికలపై ఆయన బృందం సర్వే చేసింది. ఆ తర్వాత గుజరాత్ శాసనసభ ఎన్నికల సమయంలో ఆయన తన సర్వే ఫలితాలను వెల్లడించారు. అవి వాస్తవ ఫలితాలకు దగ్గరగా ఉండటంతో ఒక్కసారిగా అందరి దృష్టిలోనూ పడ్డారు. ఆ తర్వాత 2008లో టీఆర్ఎస్ ఎమ్మెల్యేల రాజీనామాలతో వచ్చిన ఉప ఎన్నికల సమయంలోనూ కూడా ఆయన సర్వే చేసి ఫలితాలను వెల్లడించారు. 2009 ఎన్నికల్లో కాంగ్రెస్కు ఆంధ్రప్రదేశ్లో 155 అసెంబ్లీ సీట్లు, 33 లోక్సభ సీట్లు వస్తాయని లగడపాటి చెప్పగా అదే నిజమైంది. 2010లో టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు 10 మంది రాజీనామాలు చేయడంతో జరిగిన ఉప ఎన్నికల్లో మళ్లీ వాళ్ళంతా గెలుస్తారని ఆయన చెప్పారు. అది నిజమైంది. 2011లో కడప లోక్సభ స్థానంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సుమారు 4 లక్షల మెజార్టీ వస్తుందని లగడపాటి అంచనా వేయగా అదే నిజమైంది. నంద్యాల ఉప ఎన్నికల విషయంలోనూ ఆయన అంచనాలు నిజమయ్యాయి. ఆ తర్వాత 2011, 2012, 2013లో జరిగిన వివిధ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను lagadapati rajagopal కరెక్ట్గా అంచనా వేయగలిగారు. అందుకే lagadapati rajagopal సర్వేలకు అంత క్రేజ్ ఉండేది. 2014 ఎన్నికల సమయంలో కూడా ఆయన చెప్పిన నెంబర్లకే కాస్త అటు ఇటుగా ఫలితాలు వచ్చినా ఫైనల్గా ఆయన చెప్పిందే నిజమైంది. ఏపీలో tdp, తెలంగాణలో టీఆర్ఎస్ గెలిచాయి. అయితే ఒక్కసారి మాత్రం lagadapati rajagopal సర్వేల విషయంలో బోల్తా కొట్టారు. లగడపాటి సర్వేలు అత్యధిక సందర్భాల్లో వాస్తవ ఫలితాలకు దగ్గరగా ఉన్నప్పటికీ 2016 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో మాత్రం ఆయన అంచనాలు విఫలమయ్యాయి. ఆ ఎన్నికల్లో ఆయన డిఎంకే గెలుస్తుందని అంచనా వేశారు. కానీ అన్నా డిఎంకే వరుసగా రెండోసారి విజయం సాధించి జయలలిత ముఖ్యమంత్రి అయ్యారు. అప్పుడు ఏదో పొరపాటు జరిగి ఉంటుందిలే, అన్నిసార్లు కరెక్ట్గా చెప్పగలగటం సాధ్యం కాదులే అని జనాలు కూడా లైట్ తీసుకున్నారు. అయితే 2019 ఎన్నికల నాటికి ఆయన ఎందుకనో కావాలని అందరినీ బోల్తా కొట్టించారు. 2018లో తెలంగాణలో ముందస్తు ఎన్నికలు జరిగాయి. ఓ 6 నెలల ముందుగానే కేసీఆర్ ఎన్నికలకు వెళ్లారు. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం, కాంగ్రెస్ కలిసి కూటమిగా ఏర్పడ్డాయి. టీఆర్ఎస్ ఒంటరిగా పోటీ చేసింది. ఆ ఎన్నికల్లో కూటమి గెలుస్తుందని, టీఆర్ఎస్ ఓడిపోతుందని lagadapati rajagopal survey చేసి మరీ చెప్పారు. సొంత నియోజకవర్గంలోనే కేసీఆర్ ఓడిపోబోతున్నారంటూ షాకింగ్ విషయాలను వెల్లడించారు. అయితే ఆ సర్వే అంతా ఫేక్ అని, మీరే గెలుస్తున్నారంటూ lagadapati rajagopal తనకు మెసేజ్ చేశారంటూ కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. వాట్సాప్ చాటింగ్ ప్రూఫ్ను కూడా రిలీజ్ చేశారు. అయితే తెలంగాణలపై lagadapati rajagopal వంటి ఆంధ్రుల కుట్రలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయని, chandrababuకు మళ్ళీ తెలంగాణను రాసిస్తున్నారంటూ కేసీఆర్ చేసిన ప్రచారం ప్రభావం వల్ల ఊహించిన దానికంటే ఎక్కువగా 2018 ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి సీట్లు వచ్చాయి. కాంగ్రెస్ tdp కూటమి ఓడిపోయింది. ఆ ఎన్నికల్లో lagadapati survey మరోసారి ఫెయిల్ అయింది. ఆ తర్వాత 5 నెలలకే ఏపీలో ఎన్నికలు వచ్చాయి. 2019 సార్వత్రిక ఎన్నికల సమయంలో ఏపీలో lagadapati rajagopal చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందని అంకెలతో సహా చెప్పిన వ్యక్తి లగడపాటి. తెలంగాణలో సర్వే ప్రభావం తర్వాత ఆ ఫెయిల్యూర్ తర్వాత చాలా జాగ్రత్తలు తీసుకుని ఖచ్చితమైన రిజల్ట్ను ప్రకటిస్తున్నామంటూ లగడపాటి జోస్యం చెప్పారు. ఈ సర్వే కనుక ఫెయిల్ అయితే నేను ఇక జీవితంలో రాజకీయాల గురించి మాట్లాడను అంటూ సంచలన ప్రకటన చేశారు. tdp మళ్ళీ అధికారంలోకి వస్తుందని చెబుతూనే అంకెలతో సహా లగడపాటి చెప్పిన లెక్కలను చూసి నమ్మి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో కూడా ధీమా పెరిగింది. తెలంగాణ విషయంలో దెబ్బతిన్న లగడపాటి ఈసారి పక్కాగా సర్వే చేసి ఉంటారని బలంగా నమ్మారు. అందులోనూ సర్వేలు కూడా చేయనంటూ భీష్మ ప్రతిజ్ఞ చేస్తున్నారు కాబట్టి పక్కాగా ఈ సర్వే నిజం అయ్యే ఉంటుందంటూ తెగ నమ్మేశారు కూడా. లగడపాటి ఇంతగా చెప్తున్నారు కదా అని వేల కోట్ల రూపాయల్లో బెట్టింగ్లు జరిగాయి. లక్షలకు లక్షల రూపాయలను పందెలుగా పెట్టిన వాళ్ళు ఉన్నారు.
కట్ చేస్తే బొమ్మ రివర్స్ కొట్టింది. గత ఎన్నికల్లో కని విని ఎరుగని రీతిలో jagan పార్టీ అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం పార్టీకి ఘోర ప్రభావమే మిగిలింది. లగడపాటిని నమ్మి బెట్టింగులు పెట్టిన ఎన్నో వేల మంది, లక్షల మంది డబ్బులను కోల్పోయారు. రోడ్డును పడ్డ వాళ్ళు ఉన్నారు. చివరకు ఆత్మహత్యలకు పాల్పడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ మొత్తం పరిణామాలను చూసి లగడపాటి రాజగోపాల్ను తిట్టని tdp కార్యకర్తలు లేరు. కనిపిస్తే చంపేంత పగను కసిని పెంచుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆయన చెప్పిన సర్వే ఫెయిల్ అయింది కాబట్టి ఇక రాజకీయాల గురించి మాట్లాడను అంటూ పూర్తిగా పాలిటిక్స్కు దూరంగా వెళ్ళిపోయారు. 2019 నుంచి నేటి వరకు కూడా మీడియా ముందుకు వచ్చిన దాఖలాలు పెద్దగా లేవు. ఏ న్యూస్ ఛానల్కు కూడా ఇంటర్వ్యూలు ఇవ్వలేదు, ప్రెస్ మీట్లు కూడా పెట్టలేదు, రాజకీయాల గురించి మాట్లాడలేదు. తన మానాన తాను వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారు. లగడపాటి రాజగోపాల్కు డబ్బులకు కుదవలేదు. ల్యాంకో వంటి విద్యుత్ ఉత్పత్తి సంస్థలు ఉన్నాయి, చాలా వ్యాపారాలు ఉన్నాయి. ఆ వ్యాపారాల్లోనే ఆయన ఇప్పుడు కాలం గడుపుతూ ఉన్నారు. పొలిటికల్గా ఫెయిల్యూర్ అయినా సరే బిజినెస్ మ్యాన్గా మాత్రం Lagadapati Rajagopal most successful person. ఇంట్లో ఖాళీగా కూర్చున్నా కూడా రోజుకు కోట్లలో సంపాదించగల నేర్పరి. అందుకే పొలిటికల్గా యాక్టివ్గా లేకపోయినా తన పరపతిని మాత్రం పెంచుకుంటూనే ఉన్నారు. విజయవాడ ఆయన స్వస్థలం అయినప్పటికీ ఎక్కువగా చెన్నైలోనే ఆయన ఉంటున్నారు. వ్యాపారాల నిమిత్తం ఆయన చెన్నైలోనే ఎక్కువగా నివసిస్తున్నారు. 2019 ఎన్నికల ఫలితాల తర్వాత మీడియాకు కనిపించడం మానేసిన lagadapati rajagopal గారు ఈ ఎన్నికల సమయంలో మే 13వ తారీఖున పోలింగ్ రోజున బయటకు రాక తప్పలేదు. విజయవాడలో ఓటు వేసేందుకు బయటకు వచ్చిన లగడపాటిని మీడియా పట్టేసుకుంది. ఈ ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుంది, మీ అంచనా ఏమిటి, మీరు ఈ ఎన్నికల్లో కూడా సర్వే చేశారా అంటూ వరుసగా ప్రశ్నాస్త్రాలు సంధించింది. దానికి lagadapati rajagopal కూడా చాలా క్లారిటీగా సమాధానం ఇచ్చారు. విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని లయోలా కాలేజీ పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కును వినియోగించుకున్నా. పొద్దునే అయితే ఎక్కువగా జనం ఉంటారని మధ్యాహ్నం 12 గంటలకు వెళ్ళాను. పెద్దగా జనాలు ఉండర్లే, ఖాళీగా ఉంటుంది అనుకున్నా. కానీ అక్కడికి వెళ్ళాక పరిస్థితి మరోలా ఉంది. లయోలా కాలేజీ పోలింగ్ కేంద్రం దగ్గర బారులు తీరిన జనాలను చూసి ఆశ్చర్యపోయా. చాలా ఉత్సాహంగా ఓటు హక్కు వినియోగించుకోవడానికి విజయవాడ వాసులు తరలిరావడం శుభసూచకం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు గతంలో కంటే అధిక శాతం ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారనే సమాచారం వస్తుంది. నేను చెన్నై నుంచి వస్తుంటే నాతో పాటు చాలామంది లండన్, సౌత్ ఆఫ్రికా నుంచి ఓటు వేయడానికి వస్తున్నామని చెప్పారు. బస్సుల్లో, రైళ్లలో కూడా చాలామంది తరలి వచ్చారట. హైదరాబాద్ కూడా పూర్తిగా ఖాళీ అయ్యిందని నాతో కొందరు మిత్రులు చెప్పారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును గుర్తించారు, వినియోగించుకోవడం మంచి పరిణామం. జూన్ 4 తర్వాత ఫలితాలు వస్తాయి. పోలింగ్ ముగిసిన తర్వాత కొంత అంచనా ఉంటుంది. 2019 ఎన్నికలతోనే నేను సర్వేలు చేయటం మానేశాను. ఎల్లకాలం నా సర్వేలు కరెక్ట్ కావాలని లేదు, కొన్నిసార్లు తప్పు అవుతుంది. ప్రస్తుతం నేను రాజకీయాల్లో లేను. రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రజల నాడి దగ్గరగా చూసేవాడిని. గ్రౌండ్ లెవెల్లో పరిస్థితులను కరెక్ట్గా శాస్త్రీయంగా అంచనా వేసేవాడిని. కానీ ఇప్పుడు నేను ప్రజలకు, రాజకీయాలకు దూరంగా ఉంటున్నా. కేవలం శాస్త్రీయ పద్ధతిలో ప్రజల నాడిని కనుక్కోలేము. ప్రజలకు దగ్గరగా ఉండే చూస్తేనే వాస్తవ పరిస్థితులు కరెక్ట్గా తెలుస్తాయి. ఇప్పుడు ఏ పార్టీ గెలుస్తుందో అన్నది నేను ప్రత్యేకంగా కరెక్ట్గా చెప్పలేను. నేను ఎలాంటి సర్వేలు చేయలేదు కాబట్టి ఫలానా పార్టీ గెలుస్తుందని కూడా అంచనా వేయలేను.
ఇప్పుడే కాదు, ఇకపై కూడా నేను సర్వేలు చేయను, రాజకీయాలకి రాను అంటూ lagadapati rajagopal తేల్చి చెప్పారన్నమాట. సో మొత్తానికి రాష్ట్ర విభజన తర్వాత లగడపాటి రాజగోపాల్ను రాజకీయాలకు దూరంగా చేస్తే 2019 ఎన్నికల ఫలితాలు మాత్రం రాజకీయ సర్వేలకే ఆయన్ను పూర్తిగా దూరం చేసింది. అయినా అది కూడా ఒకందుకు మంచిదే అయింది. ఆయన సర్వేలను నిజమే అని నమ్మి ధీమాగా లక్షలకు లక్షల బెట్టింగులు పెట్టి ప్రాణాలు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. గత ఎన్నికల ఫలితాల ఎఫెక్టు ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా పడింది. బెట్టింగులు పెడుతున్నారు కానీ గత ఎన్నికల రేంజ్లో మాత్రం ఎవరూ బెట్టింగులు పెట్టడం లేదు. అప్పుడు దెబ్బతిన్న వాళ్ళంతా ఇప్పుడు ఎందుకు వచ్చిన ఇబ్బందులే అని బెట్టింగుల జోలికి కూడా వెళ్ళడం మానేశారు. ఎంతైనా లగడపాటి వేసిన దెబ్బ గట్టిదే అన్నమాట. ఇదండి lagadapati rajagopal గురించిన వివరాలు. ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉన్నారు అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.